Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని ఘనపరుస్తాము. భయపడకుము ఓ చిన్న మంద, దయగాల మీ తండ్రి పిలచూచున్నాడు. భయపడకుము ఓ చిన్న మంద, తన రాజ్యమంతా నీకీయగోరి, తన రాజ్యమంతా నీకీయగోరి, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను. తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు, తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు. భయపడకుము ఓ చిన్న మంద, దయగాల మీ తండ్రి పిలచూచున్నాడు. భయపడకుము ఓ చిన్న మంద. వాక్యము చదువుకుందాము. రెండవ దిన వృత్తాంతములు 6వ అధ్యాయము 40వ వచనము, 7వ అధ్యాయము 1, 2, 3, 4 వచనాలు చదువుకుందాం. నా దేవా, ఈ స్థలమందు చేయబడు విన్నపము మీద నీ కనుదృష్టి ఉంచుదువుగాక, నీ చెవులు దానిని ఆలకించునుగాక. 7వ అధ్యాయం 1, 2 వచనాలు చదువుతాను. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరం నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరం నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకయుండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూచి ఇశ్రాయేలందరూ సాష్టాంగ నమస్కారము చేసి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో మందిరం పని అంతా ముగించిన తర్వాత సొలొమోను చేసినటువంటి గొప్ప ప్రార్థన దేవుడు ఆలకించి వారు అర్పించిన దహన బలులన్నింటినీ దేవుడు దహించి వేసి ఆయన యొక్క తేజస్సు మందిరమంతా నిండి అక్కడ ఉన్నటువంటి యాజకులంతా మరి భయపడి ఆ తేజస్సును చూడలేక మరి బయటికి పరిగెత్తినట్లుగా మనం చూస్తాం. అప్పుడు వారు ఇశ్రాయేల్ అందరూ దేవునికి సాష్టాంగ నమస్కారం చేసి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమును అని చెప్పి వారందరూ ఆయన ఆరాధించి స్తుతించారట.
ఈ సమయంలో మనం కూడా మన యొక్క పరిస్థితులను బట్టి మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మన దేశంలో మరి మత సామరస్యం లేని పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఈరోజు మరి జరగబోయేటువంటి పనులన్నింటిలో మరి మత ఘర్షణలు జరగకుండా హైందవుల యొక్క అభీష్టం మేరకు అయోధ్యలో ఆ యొక్క మందిర ప్రతిష్ట, మరి దాని సందర్భంగా అక్కడ ఉన్నటువంటి మరి ముస్లింలకు కానీ, క్రైస్తవులకు కానీ, హిందువులకు కానీ భేదాభిప్రాయాలు రాకుండా వారి మధ్యలో సహోదర భావం నెలకొనులాగున ఎవరిని ఎవరు దూషించుకోకుండా, ఎవరిని ఎవరు మరి ఘర్షణలోనికి దిగకుండా, ప్రాణాపాయ స్థితులు రాకుండా మనమందరం భారంగా ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ నేను కోరే విన్నపం ఏమిటంటే, మనమందరము మానవుల యొక్క మనుగడ కొరకు, వారి మాన ప్రాణాల రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు ఎవరిని కూడా ద్వేషించడు. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను సూర్యుణ్ణి, వెలుగుని, వర్షాన్ని కుమ్మరిస్తున్నటువంటి దయామయుడు. ఆయన కృప నిరంతరం ఉండును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈరోజు జరిగేటువంటి ఆ యొక్క కార్యక్రమాల దృష్ట్యా ఎవ్వరికీ ఏ హాని జరగకుండా ప్రశాంతంగా, శాంతియుతంగా వారి వారి పనులు ముగించుకొని తిరిగి రావడానికి మరి దేవుడు అందరినీ కాపాడాలని. మరి లక్షలాది ప్రజలు ఢిల్లీ వైపు, అయోధ్య వైపు వెళ్తున్నారు. మరి ఒకనాడు జరిగినటువంటి ఆ యొక్క విపత్తుల్ని దృష్టిలో ఉంచుకుంటే ఈనాడు ఆ విపత్తులు జరగకుండా అందరూ క్షేమంగా ఉండడానికి, అందరూ సహోదర ప్రేమ కలిగి ఒకరినొకరు గౌరవించుకోవడానికి, మత సామరస్యాన్ని నెలకొనడానికి మన వంతుగా మనము ప్రార్థన చేద్దాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా దేశంలో ప్రభువా శాంతిని నెలకొల్పండి, అసమాధానాన్ని తీసివేయండి. ప్రజలందరూ ఐకమత్యంతో జీవించి దేశ పురోభివృద్ధికి పాటుపడులాగున సాయం చేయండి. ఎవరి ఇష్టాలు వారివి, ఎవరి పనులు వారివి, ఒకరి ఎడల ఒకరు తండ్రి మరి వారు నాయన సామరస్యపూర్వకంగా నాయన సహోదర భావంతో మెలగడానికి, మత సామరస్యం నేర్పుకోవడానికి వారి మనసుల్లో మంచిని, సమాధానాన్ని నింపుమని, ఎలాంటి అలజడులు, ప్రాణ నష్టాలు జరగకుండా ప్రభు నీవే కాపాడుమని, దేశంలో శాంతిని నెలకొల్పమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.